Jagan కి కూటమి ప్రభుత్వం వరుస షాకుల మీద షాకులు ఇస్తుందా? Jagan ఇలాకానే టార్గెట్ చేస్తుందా? మొన్న కూడా తెలుగుదేశం పార్టీ మహానాడు కడపలోనే నిర్వహించారు, చాలా గ్రాండ్ సక్సెస్ అని చెప్పుకున్నారు. తెలుగుదేశం పార్టీ Jagan ని టార్గెట్ చేసిందనేది అక్కడ చాలా స్పష్టంగా అర్థమైంది. అదే నేపథ్యంలో ఇప్పుడు తాజాగా భారతీయ జనతా పార్టీ కూడా బీజేపీ ఏపీ అధ్యక్షుడు ఎవరైతే మాధవ్ ఉన్నారో ఆయన కూడా ఆయన రాష్ట్ర పర్యటన కడప నుంచే స్టార్ట్ చేశారు. కూటమిలో ఒక రకంగా మరో మిత్రపక్షం బీజేపీ. అయితే మాధవ్ రాష్ట్ర పర్యటనకు సిద్ధమైన నేపథ్యంలో కడప నుంచే మొదలు పెడతానని ఆయన ప్రకటించిన నేపథ్యంలో, అంటే ఇక్కడ రాజకీయ కోణంలో కాకుండా ఆధ్యాత్మిక కోణంలో చూస్తే అందుకే కడప ఎంచుకుంటున్నారు అనేది. ఎందుకు అంటే దేవుడి తొలి గడప కడప అనేది మాధవ్ గారు చెప్పిన మాట అదే. అందుకే ఈ సారథ్యం పేరుతో రాష్ట్ర పర్యటన కడప నుంచే ఆయన మొదలు పెట్టారు అనేది వాస్తవానికి తొలి శాసనం దొరికిన జిల్లాగా, అలాగే తెలుగు జాతి తెలుగు సంస్కృతికి ప్రధాన ద్వారంగా నిలిచిన కడప నుంచి పర్యటన మొదలు పెట్టడం జరిగింది అనేది మాధవ్ గారు ఇచ్చిన క్లారిటీ. అంటే Jagan టార్గెట్ అని కాదు ఇక్కడ, కాకపోతే వాళ్ళు సెంటిమెంట్గా కూడా ఆధ్యాత్మిక కోణంలో చూసినా సరే కడప నుంచి అయితే బాగుంటుంది. అదే నేపథ్యంలో రాజకీయ కోణంలో చూస్తే Jagan ఇలాకాలను మొదలుపెట్టాం. వాస్తవానికి కడప అయినా ఏ జిల్లా అయినా ఒక రకంగా ఆ హవాను బట్టి పోతుంది. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఇప్పుడు గెలిచారు అంటే ఒకప్పుడు Jagan అక్కడ క్లీన్ స్వీప్ చేయలేదా? ఇప్పుడు Chandrababu నాయుడు గారు క్లీన్ స్వీపు, ఎవరైనా అంతే. రేపొద్దున మళ్ళీ వేవ్ మారచ్చు. అలాగని చెప్పి బీజేపీ ఏమన్నా ఇక్కడ మొదలెట్టిందా రేపొద్దున క్లీన్ స్వీప్ చేసేస్తుందా కడప అంతా, బీజేపీ గెలుచుకునే అవకాశం ఉంటుందా? చెప్పలేం. అదే అక్కడ వేవుని బట్టి పోతుంది. ఏది ఏమైనా ఉత్తరాంధ్ర పర్యటన కూడా ఉండబోతుంది త్వరలో భారతీయ జనతా పార్టీది. ఈ నేపథ్యంలో కడప జిల్లా నుంచే ఇప్పుడు రెండు కూటమిలో ఉన్న భాగస్వామి మిత్రపక్షాలుగా ఉన్న పార్టీలు కడప ముందు కడప నుంచే అడుగు పెట్టడం, కడప నుంచే పర్యటనలు ప్రారంభించడం ఒక రకంగా ఇది ఆధ్యాత్మిక కోణంలో చూస్తే ఈ వెర్షను, లేదు రాజకీయ కోణంలో చూస్తే Jagan గట్టిగానే టార్గెట్ చేస్తున్నాయి కూటమి పక్షాలు అనేది అయితే ప్రజల్లోకి వెళ్తుంది.